అండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి, ఏ సైజు వాళ్ళకి డాట్స్ ఏ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో అందుకోసం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అందుకోసం వచ్చేసి ఫస్టే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఆల్రెడీ ఇక్కడ వెనకాల భాగం అయితే కట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, ఒక్కసారి అయితే చూడండి ఈ వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలి అని. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. అదేంటి అంటే ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్ మెథడ్. మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి, స్ట్రైట్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, క్రాస్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అనుకుంటాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇక్కడ బొద్దు పాటు కనబడుతుంది కదా, దీనికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటారు. లేదనుకోండి ఇప్పుడు ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఈ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటారు. మరి ఏది బె బెస్ట్ అని అంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఎవరు వేసుకుంటారు అంటే చిన్న పిల్లలకి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, పెద్ద ఏజ్ వాళ్ళు స్ట్రైట్ కట్ వేసుకుంటారు. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా క్రాస్ కట్ బ్లౌజే బాగుంటుంది, ఎందుకంటే చెస్ట్ అనేది పర్ఫెక్ట్ షేప్ అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మనం క్రాస్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేసేసుకుందాం. చూసిండ్రు కదా, ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో అయితే పెట్టేసుకోండి. క్రాస్లో పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మనకి ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సేమ్ యాజ్ it ఈస్గా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. కానీ ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేసేసుకోలేదు. ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల నెక్ అనేది డీప్ ఉండి ఫ్రంట్ నెక్ అయితే తక్కువ ఉంటుంది కదా, అందుకోసం మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు వచ్చేసి ఈ కుట్టు దగ్గర పెట్టేసుకోండి. ఇది ఎందుకోసము పైన ఎక్స్ట్రా అనేది వెనకాలది ముందు కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా తీసేసుకోండి. ఓకే, ఇది ఇట్లా ఇష్టం ఉన్నట్టు ఇట్లా గుంజిండ్రు అనుకోండి ఇక్కడ వరకు వస్తుంది, కానీ మనకి షేప్ అనేది రౌండ్ తెలవాలి కదా, రౌండ్గా పట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది, ఈ ప్లేస్ వరకు అయితే వచ్చేసింది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఎందుకోసం పావించు పైకి తీసేసుకోవాలి అంటున్నానంటే ఇక్కడ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేస్తాం కదా, అప్పుడు మనకి పావించు అయితే లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ లాగా ఫామ్ అయింది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి మూల దగ్గర మూల దగ్గర నుండి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని సైడ్కి ఒక పావించు ఎక్కువ తీసేసుకోవాలి. పావించు ఎక్కువ తీసేసుకొని ఇలా రౌండ్గా డ్రా చేసేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. కానీ ఈ కస్టమర్ బ్లౌజ్ చూసినప్పుడు ఏంటి, ఇట్లా సైడ్కి బ్రాడ్గా అయితే లేదు కాబట్టి జస్ట్ ఇట్లా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాం. నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్లో లేనిది ఏంటి అంటే చంక కొలత. ఆల్రెడీ చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్లో లోతు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఆల్రెడీ వెనకాలది డ్రా చేసేసుకున్నాం కదా, ఇలా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఈ కార్నర్ దగ్గర లోపలికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ పాయింట్స్ని కలుపుకుంటూ ఇలా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి ఇదిగోండి, ఈ విధంగా అయితే తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక లోతు. ఇది ఎందుకు తీసుకోవాలి అంటే మనం హ్యాండ్ మూమెంట్ అనేది మీరు వర్క్ చేసుకునేటప్పుడు మీ చేతులు ఎట్లున్నాయి, ఇప్పుడు మీరు మీ చేతులలో ఫోన్స్ పట్టుకున్నారు కదా, అప్పుడు మీ చేతులు ఎట్లున్నాయి, ముందుకు ముందుకు చాపుకొని పట్టుకున్నారు. సో అప్పుడే మీ చంక దగ్గర ముడతలు అయితే వచ్చేస్తున్నాయి. అలా రావద్దు అనుకుంటే ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఓకే, మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చూడండి, ఇక్కడ నుండి భుజం దగ్గర నుండి ఇక్కడ వరకు తీసుకోము. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి పైన పార్ట్ కింద షేప్ బెల్ట్ పార్ట్ అనేది సెపరేట్ సెపరేట్గా ఉంటుంది కదా. ఈ పైన భుజం దగ్గర నుండి ఈ షేప్ బెల్ట్ ఎక్కడి వరకు ఉంది, షేప్ బెల్ట్ పైన డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది అన్ని బ్లౌజ్లకి. ఈ డాట్ పట్టేసుకొని ఈ భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది అక్కడ వరకు ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడికి ఉంది కదా, చూస్తుంది కదా, భుజం దగ్గర నుండి డాట్ వరకు తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ లైన్ అనేది ఎక్కడ నుండి ఎక్కడ పట్టుకున్నాం, భుజం దగ్గర నుండి డాట్ వరకు తీసుకున్నాం. సేమ్ అదే విధంగా ఈ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తెలవాలి. ఇదిగోండి, ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఇలా టైట్గా పట్టేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేస్లో డాట్ అయితే ఉంది, ఇటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఈ మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టి సైడ్ కలవాలి కదా, ఇది ఎంత పొడుగు తీసుకోవాలి, హుక్స్ కాజా పట్టి పొడుగు ఎంత తీసుకోవాలి అంటే పైన పావించి వదిలేసేయండి. పైన పావించి వదిలేసి మరి ఎక్కడి వరకు తీసేసుకోవాలి, ఈ కింది వరకు తీసుకోవాలా, ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు. ఇక్కడ మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసినాం చూడండి, అక్కడ వరకు మాత్రమే తీసేసుకోవాలి, ఇక్కడ వరకు. సో చూడండి, ఇక్కడ వరకు తీసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నాం, మధ్యలో డాట్ స్టిచ్ చేసి ఉంది. సో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది, అవునా? అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా సైడ్ జాయింట్స్ దగ్గర ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, కుట్టు ఎక్కడి వరకు ఉంది, కుట్టు తీసేసుకొని దానికంటే ఒక వన్ ఇంచ్ కిందికి తీసేసుకుంటున్నా. ఇక్కడ కూడా ఎందుకు మధ్యలో డాట్ ఉంది కదా, డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగం కింది దానికి కలిపినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కాబట్టి మనం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా సారీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది చాలామంది అంటారు, రాకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ ఒక పావించు తీసేసుకోండి. పావించు తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ మార్కింగ్ చేసేసుకుందాం చూడండి. దీని యొక్క పొడుగు రెండున్నర ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది ఒకటి కుదిరితే ఫ్రంట్ పార్ట్ మొత్తం కుదురుతుంది. సో ఇప్పుడు ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ సెకండ్ డాట్ ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఇది ఎంత పొడుగుందో చూసేసుకోండి. ఇది ఎక్కడ నుండి ఇక్కడ వరకు ఇక్కడికి ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లో ఎక్కడైతే వస్తుందో అది మిడిల్ పాయింట్ సెకండ్. ఇది ఒక పొడుగు కూడా రెండున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు తీసేసుకుంటే సరిపోతుంది. ఇవి టూ డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా కార్నర్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ దీనికి కార్నర్లో థర్డ్ డాట్, ఫోర్త్ డాట్ వచ్చేసి నార్మల్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఏ సైజ్ వాళ్ళకైనా కొలత బ్లౌజ్తో అయితే ఇదే విధంగా తీసుకోవాలి. కొలతలతోని బాడీ మెజర్మెంట్తో కట్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఇది కట్ చేసేసుకున్న తర్వాత దీనికి కింద షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి కింద కుట్టే వాటిని ఏమంటామంటే మనం షేప్ బెల్ట్ అని అంటాం. సో ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఇక్కడ ఇది క్రాస్లో తీసుకున్నాం కదా, ఇది కూడా క్రాస్లో తీసుకోవాలంటే కాదు, ఇది వచ్చేసి మనకి స్ట్రైట్గా ఉండేటట్టుగా తీసేసుకోండి. స్ట్రైట్గా తీసేసుకొని ఇక్కడ కిందికి బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అయితే తీసేసుకోకండి, ఇది ఇక్కడికి కట్ చేసేసుకుందాం. ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఒక లైన్ ఎందుకు మార్క్ చేస్తున్నాను అంటే ఎప్పుడు కూడా పైన సైడ్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్కి వచ్చేసి లైన్ పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపలికి లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి కుట్టినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే మార్జిన్ తీసేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు సైడ్ జాయింట్స్, ఇది లాస్ట్ కార్నర్ కదా, ఇక్కడ సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ డాట్ ఉందా, ఇదిగోండి ఈ డాట్ ఎక్కడుంది, ఈ ప్లేస్లో ఉంది. ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని ఇది స్టిచ్ చేసినప్పుడు లోపలికి వస్తుంది కదా క్లాత్, ఇక్కడ వరకు తీసేసుకొని ఇది ఎంత పొడుగుంది అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. సో ఇక్కడ ఇది వచ్చేసి హుక్స్ కాజా పట్టి అని నోట్ చేసేసుకోవాలి. ఈ విధంగా నోట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కొలత బ్లౌజ్తో కట్ చేసుకున్నాం కాబట్టి దీని పొడుగు కూడా కొలత బ్లౌజ్తో చూసేసుకోండి. ఇక్కడ కుట్టు అనేది మనకి ఇక్కడ ఉంది, మీకు కనబడుతుందో లేదో, ఇక్కడ కుట్టు అనేది ఇక్కడికి ఉంది. సో ఇది ఎక్కడికి ఉందో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. సేమ్ అదేవిధంగా సైడ్ జాయింట్స్ దగ్గర కుట్టు ఎక్కడికుంటే కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క పొడుగు ఎంత ఉన్నది అనేది చూసేసుకోవాలి. ఇక్కడ డాట్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, సేమ్ ఇదే ప్లేస్లో చూసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ చూసుకోకపోతే చాలామందికి ఈ ప్లేస్లో ముడత అయితే వస్తుంది. ఆ ముడత రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా అయితే చెక్ చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ ముడత వస్తుంది అనుకుంటే ఈ ప్లేస్లో కొంచెం డౌన్ చేసేసుకోండి. షేప్ బెల్ట్ మొత్తం పొడుగు ఎక్కు ఇట్లా పొడుగు ఎక్కువ అవుతుంది అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే తగ్గించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కేవలం కొలత బ్లౌజ్తోనే ఏ విధంగా కట్ చేసుకోవాలి అని. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, thank you for watching.